ఇంత గొప్ప పెద్ద ఆఫర్ నాకు వస్తుందని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు. నేను ఇంత చెప్తున్నా కూడా మీరు నమ్మరని నాకు తెలుసు, కాకపోతే నేనే నమ్మలేదు, మీరేం నమ్ముతారు చెప్పండి. ఫస్ట్ కనిపిస్తుంది కదా, నేను స్క్రీన్ మీద అయితే కూడా పక్కన అయితే మీకు పెడతాను. నేను వీడియో అయితే కూడా అయితే వచ్చింది, అది కూడా అయితే స్క్రీన్ మీద అయితే చూపిస్తాను చూడండి. ఇట్లా రెండు అయితే నాకు వచ్చినాయి. ఇంకా ఈ రెండు welcome back to my channel Yash ideas and vlogs.
Hi friends.
ఈ రోజు అయితే మీకు నేను ఒక నాకు వచ్చిన ఒక చిన్న ఆఫర్ గురించి అయితే చెప్తున్నాను. చిన్నది కాదు, అది నా లైఫ్ లో అసలు ఎంత కోరిక తెలుసా, అది చాలా పెద్ద కోరిక అన్నట్టు. అది ఈ రోజు అయితే నెరవేరింది. ఆ విషయం మీకు ఎన్ని రోజుల నుంచో చెప్పాలి చెప్పాలి అని అయితే నేనైతే అనుకుంటున్నాను. దానికి ఈ రోజు అయితే టైం వచ్చింది. అందుకే ఇంతవరకు నేను ఈ విషయం అనేది ఎవ్వరికైతే చెప్పలేదు, ఓన్లీ నాకు మా బావకి ఇద్దరికి అయితే తెలుసు. నేను ఇంకెవ్వరితో అయితే షేర్ చేసుకోలేదు. ఫస్ట్ అయితే మీతోనే అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి ఏంటి అంటే ఇన్ని రోజుల నుంచి చెప్దాం అనుకున్నా కానీ అది అంటే అంత పెద్ద ఆఫర్ మనకు రావడము అది చాలా పెద్ద ఏంటి అచీవ్మెంట్ అన్నట్టు. అందుకోసమే అది నిజమేనా కాదా అని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఫేక్ కావచ్చు అనుకొని నేను ఇన్ని రోజులు అయితే మీకు మీతోనైతే షేర్ చేసుకోలేదు. చాలా రోజులు అవుతుంది నాకు ఆ మెసేజ్ రాబట్టి. కాకపోతే నేను ఇన్ని రోజులు అయితే ఎవరికి చెప్పలేదు. దాని గురించి ఎంక్వైరీ చేసి మా బావ కూడా చాలా అంటే చాలా సెర్చ్ చేసిండు దాని గురించి. ఆ ఇప్పుడు అది నిజమే అని అయితే తెలిసింది. నేను ఇన్ని రోజులు అయితే అస్సలు నమ్మలేదు. అది నాకు పెద్ద డ్రీమ్ అన్నట్టు. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే చూసిరు కదా, అదే అది పెద్ద డ్రీమ్. అందుకోసం అని చెప్పేసి దాని గురించి సెర్చ్ చేసి ఆహా అసలు నేను ఏం వీడియోస్ చేయను, నాకు ఓన్లీ ఇన్స్టాగ్రామ్ లో only thirteen point six K followers ఉన్నారు, యూట్యూబ్ లో వన్ కే ఫాలోవర్సే ఉన్నారు, ఆ మనకేమొస్తుందిలే అని చెప్పేసి నేను ఇన్ని రోజులు అయితే అనుకున్నా. కాకపోతే అసలు నాకు అది ఎందుకు వచ్చిందో నాకే తెలియట్లేదు. నేను ఏమి ఇంత బిగ్ బాస్ కి అంటే నాకు కోరిక ఉంది చాలా. నేను బిగ్ బాస్ వన్ నుంచి అయితే చూస్తూనే ఉంటాను. ప్రతి ఒక్క ఏమంటారు సీజన్ అయితే నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు ఎయిత్ సీజన్ అయితే అప్పటి వరకు అయితే ప్రతి ఒక్క సీజన్ అయితే నేను చూసిన. అప్పటి నుంచి నేను అనుకునేది అన్నట్టు, అబ్బా నేను కూడా వెళ్తే బాగుండు, నేను కూడా వెళ్తే బాగుండు, అందరు వెళ్తారు అనుకున్నా కానీ అందులోకి వెళ్ళేంత మనకి ఏమున్నది, ఆ ఒక స్టేటస్ ఉండాలంట, అందులోకి వెళ్ళడానికి అంటే మంచి మంచి ఫాలోవర్స్ ఉండాలంట, అట్లా ఉండాలంట, మనం ఎట్లా వెళ్తాము అని చెప్పేసి నేను అనుకున్నా. కాకపోతే ఇంత గొప్ప పెద్ద ఆఫర్ నాకు వస్తుంది అని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు. కానీ వచ్చింది. ఇది నేను ఇంత చెప్తున్నా కూడా మీరు నమ్మరని నాకు తెలుసు, కాకపోతే నేనే నమ్మలేదు. మీరేం నమ్ముతారు చెప్పండి ఫస్ట్. అసలు నేనే నమ్మలేకుండా ఇన్ని రోజులు ఒక వన్ టూ మంత్స్ అట్లా అవుతుంది నాకు మెసేజ్ కాబట్టి. ఆ మెసేజ్ కూడా అయితే మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా. నేను స్క్రీన్ మీద అయితే కూడా పక్కన అయితే మీకు పెడతాను. నేను వీడియో ఎడిటింగ్ ఎడిటింగ్ చేస్తాను కదా, అప్పుడైతే స్క్రీన్ మీద అయితే పెడతాను. ఇదే చూడండి ఆఫర్ లెటర్ కూడా ఇట్లా నాకు చాలా టైమ్స్ అయితే మా ఇన్స్టాగ్రామ్ లో దివ్యా నాగేష్ అఫీషియల్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంటది, దాంట్లో అయితే చాలా సార్లు అయితే వచ్చింది. నేను అసలు నేను అసలు దాన్ని పట్టించుకోలే అన్నట్టు, ఎవరో లే ఫేక్లే అని చెప్పేసి నేను ఇన్ని రోజులు అయితే దాన్ని పట్టించుకోలేదు. ఎందుకో మా బావకు ఒకసారి చూపిస్తే ఆ నీకు ఇది నీ డ్రీమ్ కదా వెళ్ళడము, ఫేక్ అయితే మనకేంటి, మన డబ్బులు ఏం పోవు, మనది ఏం పోదు కదా, ఒకసారి తెలుసుకుందాం అని చెప్పేసి ఇంకా తెలుసుకున్నాడు అన్నట్టు. తెలుసుకొని ఇన్ని రోజులకి ఇంకా ఇంకో ఇది కూడా అయితే ఐడి కార్డు కూడా అయితే వచ్చింది. అది కూడా అయితే స్క్రీన్ మీద అయితే చూపిస్తాను చూడండి. ఇట్లా రెండు అయితే నాకు వచ్చినాయి. ఇంకా ఈ రెండు వచ్చినాకనే మీతో షేర్ చేసుకుంటా. మళ్ళీ నేను ఏమంటారు అది నిజం కాకుండా మీకు చెప్పడం మంచిది కాదు అన్నట్టు నేను ఇన్ని రోజులు అయితే చెప్పలేదు. ఇంక ఈ రెండు వచ్చినాక నేను చూడండి Bigg Boss nine అని కూడా ఇట్లా అయితే వచ్చింది నాకు ఆఫర్. అందుకోసమని చెప్పేసి ఇంకా నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎప్పటి నుంచి అంటే చాలా చాలా అంటే చాలా పెద్ద కోరిక అన్నట్టు నాకు బిగ్ బాస్ కి వెళ్ళడము, ఏదో ఒక సీజన్ లో వెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్ సీజన్ నుంచి అయితే చూస్తూనే వచ్చాను. ఆ నాకు అది చూస్తుంటే అబ్బా మనం కూడా వెళ్తే బాగుండు అట్లా అయితే అనిపించేది. నా కోరిక అయితే ఇప్పటికైతే నెరవేరబోతుంది. ఇంకా రేపు అంటే రేపు ఏం వారం, ఈరోజు మంగళవారం, రేపు బుధవారం రోజు మమ్మల్ని అన్నపూర్ణ స్టూడియోకి కూడా అయితే రమ్మన్నారు. ఆ నాగార్జున అంటే వాళ్ళ టీం ఉంటారు కదా, సార్ వాళ్ళ టీము, వాళ్ళైతే మమ్మల్ని అక్కడికి రండి రేపు సెలెక్షన్స్ ఉంటాయి, ఆల్రెడీ మీరు సెలెక్ట్ అయ్యారు కాకపోతే మళ్ళీ రావాలి అని చెప్పేసి ఇంతకుముందు ఒకసారి అయితే వెళ్ళేసి వచ్చినాము. మళ్ళీ రేపు కూడా అయితే వెళ్ళాలి. ఇంకా ఫైనల్ గా అయితే ఉంటదంట రేపు. ఇంకా రేపు అయితే అక్కడికి వెళ్ళాక అక్కడికైతే వెళ్ళాలి. ఆ ఇంకా మిమ్మల్ని చూడకుండా మా మళ్ళీ మా యశస్వి యశ్విన్ వాళ్ళిద్దరు ఎట్లుంటారో, మా బావ ఎట్లుంటాడో అసలు అన్ని ఊహించుకుంటే ఒక్కొక్కసారి పోవద్దు అనిపిస్తుంది. కాకపోతే మళ్ళా పోయిన ఏమంటారు పోయిన టైం మనకు వచ్చిన ఆఫర్ మళ్ళీ మిస్ అయితే బాగుండదు అని చెప్పేసి నేను వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాను. మీరేమంటారు, వెళ్ళాలా వద్దా అనేది కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే నైన్టీ నైన్ పర్సెంట్ అయితే వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీరేమంటారో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వన్ పర్సెంట్ అనిపిస్తుంది కదా, చిన్నపిల్లలు ఉన్నారుగా వాళ్ళని వదిలేసి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ అట్లయితే అనిపిస్తుంది. కాకపోతే ఏమో ఇక రేపు వెల్ అక్కడికి వెళ్తే గానీ తెలియదు వెళ్ళాలా వద్దా అనేది రేపే డిసైడ్ అవుతా. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఈ రోజు అయితే మా బావ డ్యూటీకి అయితే వెళ్ళిండు. ఇంకా మీతో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఇట్లా నాకు చెప్పిపోయిండు అన్నట్టు. మీ అంటే ఇంతవరకు ఎవరికి చెప్పలేదు కదా, అమ్మ వాళ్ళకు మా ఫ్యామిలీలో కూడా ఎవరికి చెప్పలేదు. ఈ వీడియో ద్వారా అందరు తెలుసుకుంటారు. ఇక చెప్పు వీడియో చేసి యూట్యూబ్ లో అయితే పెట్టు అని చెప్పేసి అయితే మా బావ ఈ రోజు చెప్పి నాకు డ్యూటీకి అయితే వెళ్ళిండు. ఇంకా రేపు రాగానే అయితే అన్ని ప్రిపరేషన్స్ అయితే ఇక అన్ని అంటే వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాను. నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని ప్రిపరేషన్స్ అన్ని అయితే చేసుకోవాలి. మా బావ ఈ రోజు రాగానే షాపింగ్ కి అటు ఇటు అయితే తీసుకెళ్లి అన్ని కొనుక్కుందాం అని అయితే నాకు చెప్పిండు. ఇంకా ఖచ్చితంగా అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాను.
మా అమ్మనన్నా మా అత్తమ్మనన్నా ఎవరినైనా ఒకరిని, అంటే మా వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లల్ని చూసుకోవడానికి కూడా బాగుంటది కదా అని చెప్పేసి ఎవరినైనా రమ్మందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఏమంటారు అసలు ఎవరికి చెప్పలేదు, సడన్ గా అయితే మీ మీతోనే అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎవరినైనా వాళ్ళని రమ్మని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే చూసుకోమని అయితే చెప్తాను. నేను ఎక్కువ రోజులైతే ఏం ఉండనని అయితే అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆ జస్ట్ వాళ్ళకి వెళ్ళి వెళ్ళాలి అనేది నా పెద్ద కోరిక. అందులోకి వెళ్తే చాలు, ఎన్ వన్ వీక్ ఉన్నా చాలు, టూ వీక్స్ ఉన్నా చాలు, ఎన్ని రోజులు ఉన్నా చాలు, కానీ బిగ్ బాస్ లోకి వెళ్ళాలి అనేది నాకు పెద్ద డ్రీమ్ అన్నట్టు. అందుకోసమని ఇన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి కష్టపడేది కూడా అందుకే. నాకు ఒక పేరు వస్తే, అంటే పేరు ఉన్న వాళ్ళనే తీసుకు అంటే మంచిగా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు అని నాకు అనిపి అనిపించింది ఈ రోజులు. అందుకోసం అని చెప్పేసి దానికోసమే నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. అది ఇప్పటికైతే నెరవేరబోతుంది. ఇంకా ఎవరికి చెప్పలేదు, అమ్మ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా చెప్పైతే ఎవరినైనా ఒకరినైతే ఇక రమ్మని అయితే చెప్పాలి. ఇక అట్లా అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ ఆఫర్ రావడమే పెద్ద కళ అన్నట్టు నాకు. ఇట్లా అయితే అనుకున్న ఫ్రెండ్స్. ఇక రేపైతే వెళ్తా, ఇక మీ అందరినైతే మిస్ అయితా అనుకుంటున్నాను. ఇక ఎట్లనే అసలు అక్కడ అక్కడ ఎట్లుండాలో ఏమో అర్థమైతలేదు. మీ అందరినీ కామెంట్ మీ కామెంట్స్ చదివేది రోజు, మీతో కాంటాక్ట్ లో అంటే మీరు చెప్పే సజెషన్స్ వినేది, అట్లా అన్ని మిస్ అయితే కావచ్చు అని అయితే అనిపిస్తుంది. ఎనీవే అందులో అయితే నన్ను మిస్ అవ్వకండి, మీరు ఖచ్చితంగా నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి.
సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదంతా నిజం అనుకున్నారా ఫ్రెండ్స్? ఇది మొత్తం ఫ్రాంక్. ఎందుకు అంటే నాకు బిగ్ బాస్ లోకి వెళ్ళాలి అని మన సా మనలాంటి సామాన్యమైన ప్రజలకు బిగ్ బాస్ ఎట్లా అంటే ఎట్లా ఉంటది చెప్పండి. నాకు ఇది మొత్తం ఫ్రాంక్. ఏంటి అంటే మా బావకి నేను ఒకటి చెప్పిన, ఏంటి అంటే నాకు బిగ్ బాస్ లో పోవాలని ఉంది ఎట్లా అని చెప్తే మా బావ చెప్పింది కదా, మనం వెళ్ళలేం కానీ ఫ్రాంక్ అన్నా చేసుకో, ఫ్రాంక్ ద్వారా అన్నా నువ్వు కొంచెం అందరు చూసి నిన్ను నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నిన్ను ఫాలో అవుతారు. అప్పుడు ఇప్పుడు కాకపోయినా అంటే ఇప్పుడు నైన్త్ సీజన్ అవుతుందిగా, టెన్ లెవెన్ ట్వెల్వ్ ఏ సీజన్ కైనా నువ్వు వెళ్తావు కావచ్చు. నీకు పెద్ద నాకు పెద్ద కోరిక అన్నట్టు బిగ్ బాస్ లోకి వెళ్ళడము. ఆ ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా వెళ్తావు కావచ్చు అని చెప్పేసి అట్లా మా బావ అయితే నాకు ఒక చిన్న సజెషన్ అయితే ఇచ్చిండు. ఒక చిన్న ప్రాంక్ చెయ్యి, ఎంతమంది ఎట్లా అంటే ఎంతమంది కనెక్ట్ అవుతారో చూద్దాం, ఎవరు ఎలాంటి మెసేజ్ పెడతారో చూద్దాం అని చెప్పేసి మా బావ అయితే నాకు ఇట్లాంటి చిన్న ప్రాంక్ చేయమని చెప్పేసి అయితే ఒక సజెషన్ ఇచ్చిండు. అందుకే అయితే ఈ ప్రాంక్ అయితే చేసిన. ఎవరు నన్ను తిట్టుకోకండి, మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ కూడా అయితే ఏం పెట్టకండి. ఒక చిన్న ప్రాంక్ అంటే మీకు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కాదు కానీ ఫ్యూచర్ లో, ఇప్పుడు ఇప్పుడు నైన్త్ సీజన్ నడుస్తుంది కదా, ఈ నైన్త్ ఇంకో నైన్ కలిపి ఎయిటీన్ సీజన్ కైనా లేకపోతే ఫిఫ్టీన్ సీజన్ కైనా ఏ సీజన్ కైనా నేను వెళ్ళాలి అనేది నాకు పెద్ద కోరిక అన్నట్టు. ఖచ్చితంగా వెళ్తాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి చిన్న ఫ్రాంక్ వీడియో అయితే చేశాను. ఎవ్వరు తిట్టుకోకండి, ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీకు ఎట్లా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, bye bye.